డిజిటల్ చెల్లింపులు ఎంతగా పెరిగినా దేశంలో ఇప్పటికీ నగదుదే హవా. ఎన్ని ప్రత్యామ్నాయాలున్నా ప్రజలు ఇప్పటికీ నగదునే ఎక్కువగా నమ్ముకుంటున్నారు. దీంతో చలామణిలో ఉన్న నగదు జనవరి నెలలో రికార్డు స్థాయిలో 40 లక్షల కోట్లకు చేరింది. గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే ఇది 11.1% ఎక్కువని ఎస్బీఐ రీసెర్చ్ విడుదల చేసిన ఒక నివేదికలో తెలిపింది. 2024 జనవరితో పోలిస్తే 2025 జనవరిలో నమోదైన వృద్ధి రేటు 5.3% మాత్రమే. ఇంక్రిమెంటల్ ప్రాతిపదికన చూస్తే సిఐసి 88,517 కోట్ల నుంచి 2.76 లక్షల కోట్లకు పెరిగినట్లు పేర్కొంది. గతేడాది ఇదే కాలంతో పోల్చితే ఇది దాదాపు 3.11 రెట్లు ఎక్కువ. కాగా దేశంలో చలామణిలో ఉన్న నగదులో సింహభాగం బ్యాంకుల వద్ద లేదు. నోట్ల కట్టల రూపంలో ప్రజల వద్దే మూలుగుతోంది. ఈ ఏడాది జనవరి నాటికి చలామణిలో ఉన్న నగదులో 97.6%, దాదాపు 39 లక్షల కోట్లు ప్రజల వద్దే ఉన్నట్టు ఎస్బీఐ రీసెర్చ్ పేర్కొంది. గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే 11.1% ఎక్కువ. ఈ వృద్ధి రేటు ఇలానే కొనసాగితే మార్చితో ముగిసే 2025-26 ఆర్థిక సంవత్సరంలో ప్రజల వద్ద ఉన్న నగదు వృద్ధి రేటు కోవిడ్కు ముందు స్థాయిని మించిపోతుందని అంచనా. అప్పట్లో దాదాపు 4.6 లక్షల కోట్ల అదనపు నగదు ప్రజల వద్ద చేరింది. ఇక చలామణిలో ఉన్న నగదు మొత్తం పెరిగిపోతున్నా జీడీపీ పరంగా చూస్తే మాత్రం తగ్గుతోంది. 2021 మార్చి నాటికి చలామణిలో ఉన్న నగదు శాతం జీడీపీలో 14.4% వరకు ఉండేది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఇది 11%కి దిగివస్తుందని తెలిపింది. జీడీపీ పరంగా చూస్తే ఏటీఎంల నుంచి విత్డ్రా చేసే నగదు శాతము తగ్గుతోంది. ఆర్థిక వ్యవస్థలో నగదు వాడకం తగ్గుముఖం పడుతోందనేందుకు ఇది స్పష్టమైన సంకేతమని ఎస్బీఐ రీసెర్చ్ పేర్కొంది. మరోవైపు దేశంలో నగదు చలామణితో పాటు డిజిటల్ చెల్లింపులు శరవేగంగా పెరుగుతున్నాయి. గత నెల రికార్డు స్థాయిలో 28.3 లక్షల కోట్ల యూపీఐ చెల్లింపులు నమోదయ్యాయని ఎస్బీఐ నివేదిక తెలిపింది. అప్పటికి దేశంలో చలామణిలో ఉన్న మొత్తం నగదులో ఇది దాదాపు 70%కి సమానం. దీంతో దేశంలో డిజిటల్ చెల్లింపులు, చలామణిలో ఉన్న నగదు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నట్టయింది. జీడీపీలో చోటు చేసుకుంటున్న అదనపు వృద్ధి రేటుకు ఇప్పుడు డిజిటల్ చెల్లింపులు ప్రధాన ఇంధనంగా మారాయి. డిజిటల్ చెల్లింపుల ప్రోత్సాహానికి ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు ఇందుకు కారణంగా కనిపిస్తోంది. ఈ ప్రోత్సాహకాలను నిలిపివేస్తే డిజిటల్ చెల్లింపుల వృద్ధి రేటుకు బ్రేక్ పడుతుందని ఎస్బీఐ రీసెర్చ్ హెచ్చరించింది.